ఇంకొంచెం తడిపేస్తా.
ఆడుకుంది నాతో జాలి లేని దైవం.
బుజ్జి, నీకేమైనా పిచ్చి పిచ్చిగా ఉందా నాటకం? ఇప్పుడు బాగుందా? నాటకాలు చేసుకుంటూ మొత్తం కథలు అంట్లో పడ్డది బుజ్జి. మా ఫాల్తు ఇంకో ఇంకోసారి నా దగ్గర కోసం మర్యాద దక్కదు. నేను సీరియస్గా చెప్తున్నా బుజ్జి.
ప్రేమ ప్రేమ నీ వల్లే.
Sorry sorry sorry. Welcome back to our channel Gullyboy Ram. So Ram channel intro నేను ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? సో గాయస్, అందరూ అడుగుతున్నట్టు రామ్ మీద ఒక ప్రాంక్ అయితే ప్లాన్ చేసిన అనమాట. ఇది చాలా చాలా స్పెషల్ అనమాట. మీరు ఎంజాయ్ చేస్తారు, అలాగే నేను కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను రామ్ మీదకి వెళ్ళి. ఇగోండి గాయస్, వాటర్ అంటే నా బట్టలు ఉతుకుతున్నా అనుకుంటున్నారా? కాదు గాయస్, బుజ్జిని ఉతుకుదామని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. WATER PRANK చేస్తున్నా. సో ఫుల్ ఎంజాయ్ చేస్తూ వీడియో చేద్దాం గాయస్. కింద ఉండు, పిలుస్తా ఫోన్ చేసి పైకి రమ్మని చెప్పి. మామూలుగా ఉండదు, ఎట్లా వేస్తా ఏం చెప్పండి, మీరు కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయ చూడండి.
A few moments later.
So phone చేసిన పైకి రమ్మని సౌండ్ వినిపిస్తుంది, స్టెప్స్. అయ్యో సారీ బుజ్జి, వేస్ట్ వాటర్ పడేద్దాం అనుకున్నాను, ఎందుకు వచ్చావు? అయ్యో సారీ సారీ అమ్మా, ఇప్పుడు స్నానం చేసి వచ్చావా?
ఎందుకు వచ్చినావు బుజ్జి?
నేను అటు పోతాం అనుకుంటా, నువ్వు వచ్చావు. నేనేం చేయాలి? ఇంకేం కాదు, చల్లకుంటుంది.
బుజ్జి అటు పోయాలనుకుంటే గాని నుంచి పోస్తారు కానీ ఈ నుంచి ఎందుకు పోస్తున్నావు బుజ్జి?
అటు పోతా అంటే ఇవన్నీ కడుగుదాం అనుకుంటున్నా.
నాటకాలు చేసినావు అనుకో దౌడలు పగులుతాయి.
బుజ్జి కావాలని పోస్తా, నీ మీద ఎందుకు పోస్తా బుజ్జి నేను?
ఏంది బుజ్జి ఇదంతా చిరాకు చిరాకుగా?
ఎట్లా తడిచిపోయావు కదా, ఇంకొంచెం తడిపేస్తా.
ఆడుకుంది నాతో జాలి లేని దైవం.
తడిచావు కదా ఇంకొంచెం, ఇదంతా కడగాలి ఇప్పుడు నేను.
నీకేమైనా పిచ్చి పిచ్చిగా ఉందా? నాటకం అంట్లో అంటది బుజ్జి.
ఏం కాదు, నేను స్నానం చేయించేస్తా. ఏమైందమ్మా? పోయా పోయా సారీ సారీ.
నా మీద ఎందుకు వచ్చినా ఎందుకు వచ్చినా ఎందుకు వచ్చినా ఎందుకు వచ్చినా ఎందుకు వచ్చినా?
బుజ్జి బుజ్జి
ఇప్పుడు ఎట్లుంది? అయ్యో ఎట్లాగ తడిచిపోయినావు కదా బుజ్జి, ఎట్లాగ తడిచిపోయినావు కదా, ఎట్లాగో ఎట్లాగ తడిచిపోయినావు. పోయి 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 మొత్తం
మరి నా మీద ఎందుకు వేసావు? బుజ్జి బై మిస్టేక్ లో పోసినా అని చెప్పిన,
బుజ్జి. పిచ్చి పిచ్చి కథలు పడితే నేను అస్సలు కొన్ని చెప్తున్నాను. నాకు కథలు అన్ని చేస్తున్నావు.
బై మిస్టేక్ లో నువ్వు కావాలని రెచ్చగొడితే నేను నువ్వు కావాలనైనా చేస్తా. గమ్ముకున్నా కట్టుకుంటున్నా నేను
పిచ్చి పిచ్చి కథలు. ఇప్పుడు మంచిగా ఉందా నీకు? ఎట్లా మండుతుంది? నాకు అట్లనే మండుతుంది. కథలు పడితే అట్లనే ఉంటుంది.
బుజ్జి.
చూడు ఎట్లా చలి పెడుతుందంటే వణుకుడు పెడుతుంది నాకు.
అర్ధరాత్రి ఏమైనా పోసినా
పాడుతుమ్మకున్న చెప్పు నువ్వు పోస్తూనే వస్తావు. ఇప్పుడు ఎట్లది? సమ్మ ఉందా?
ఏంటి బుజ్జి అనుకో,
ఇప్పుడు బాగుందా?
చల్లగుంది.
చల్లగా ఉందా? చల్లగా ఉందా? ఇప్పుడు ఎట్లుంది? సమ్మ ఉందా?
ఇప్పుడు ఎట్లుంది? ప్లీజ్ బుజ్జి, నాకు చిరాకు వస్తే దూడలు పగులుతాయి, నేను చెప్తున్నా.
నేను కావాలని పోయలే.
నాకు ఇప్పటికే చలి పుడుతుంది బుజ్జి. నేను పోయి గమ్మున కూర్చుంటా, నన్ను ఏమైనా డిస్టర్బ్ చేసినా అనుకో, నేను ఎవరు స్టార్ట్ చేసిరు మా ఫాల్తు.
బుజ్జి స్టార్ట్ చేసిండు ఆవిడ, నువ్వే వచ్చావు ఆడుంది.
ఇంకో ఇంకోసారి నా దగ్గర కోసం మర్యాద దక్కదు, నేను సీరియస్గా చెప్తున్నా బుజ్జి.
ప్రేమ ప్రేమ నీ వల్లే.
నిన్న నైట్ కూడా షూట్కి పోయేసి వచ్చినా నిద్ర లేదు బుజ్జి. కొంచెం పండుకుంటా అంటే డిస్టర్బ్, దొడలు పగులుతాయి, నాటకాలు చేస్తే.
నన్ను రెచ్చగొడతా, నాకు కోపం వస్తుంది. Sorry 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 మమ్మ, సారీ. ముక్కులోకి వెళ్ళాయా? పాపం కొంచెం ఫ్రెష్గా గ్యాప్ ఇచ్చిన గైస్, మళ్ళీ అంత టార్చర్ పెట్టద్దు కదా. ముక్కులోకి వెళ్ళిపోయి కళ్ళు రెడ్ అయిపోయి సీరియస్గా అసలు. పాపం లోపల వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని పండుకున్నాడు. అటు కూర్చున్నా నేను కూడా జరసేపు ఇట్లా కొంచెం ట్రై అవ్వాలని చెప్పి దాన్ని మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
బుజ్జి నీకు ఏమైనా పిచ్చి పట్టిందా? నీకు ఏమైనా ఫాల్తు వాటర్ ఎట్లా పోసినావు
నాకు పోయాలనిపించింది, పోసా కొడుతున్నావు ఎందుకు?
బుజ్జి? పండుకున్న మీద ముక్కులో పోయినా బుజ్జి నీళ్ళు ప్రతిసారి ఏంది బుజ్జి ఇది?
A few moments later.
మళ్ళీ పిలుస్తా పైకి, మా బ్రో ఉన్నాడు, పైకి ఎక్కిస్తా. పైనుంచి ఒకసారి పెట్టలా కెమెరా పెట్టా, అక్కడి నుంచి ఇక్కడ ఇటు వస్తారు కదా స్టెప్స్ మీదకి, బకెట్ వాటర్ పోస్తున్నా గాయస్. ఎట్లుంటుందో నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది, అట్లా చలి కూడా పెడుతుంది. చూద్దాం.
చేయి చూపి వెనకాల, ఆ చేయి చూపి, ఆ గోడ వెనకాల బకెట్ చూపి, ఆడ చూపి, ఆడ చూపి, ఆడ మళ్ళీ ఎందుకు పిలిచినావు బుజ్జి? బకెట్ చూపి, ఆడ చూపి, ఆడ చూపి, ఆడ చూపి.
ఏం లేవు బుజ్జి, ఏం లేవు
అమ్మా మస్తు హుషారు. వాటర్ పోద్దామని ప్లానింగ్ చేసినాం చూపి.
బుజ్జి. ఊకే ఎందుకు పోస్తావు బుజ్జి? చూడు క్లైమేట్ ఎట్లుంది, జ్వరం వస్తుంది నీకు.
అవును మరి ఎందుకు పోస్తావు బుజ్జి?
చూడు నేనే దాంట్లో
ఇంతసేపు పోసి చంపుతావా? చంపు మరి ఇంకా పోసి వాటర్ పోసి
నేనేం చంపను బుజ్జి.
నాటకాలు చేసుకుంటూ మొత్తం కథలు పడుతూ బుజ్జి నీకు ఎట్లా కనిపిస్తున్నా బుజ్జి? మొత్తం చంపేరు నన్ను. అరే నువ్వు కూడా ఏంద్రా ఎట్లా చేస్తావు కథలు? ఛీ అమ్మ ఫాల్తు మొక్కలు చెప్పు.
It's prank
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
జీవితం సంకనాకిపోయింది.
please guys. చూడండి గైస్, ఇంత మంచిగా చేస్తే ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తుండు. Guys please do subscribe to our channel Gullyboy Ram. It's me Bujji. So guys మంచిగా ప్రాంక్.